ఆడుదాం ఆంధ్ర కాదు, రోమన్ మోడస్ అపరెండి. ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తానని ఆఖరి జనవరికు ఆడుదాం ఆంధ్ర అంటున్నాడు. తిరుగుబాటుకు భయపడి గ్రీక్ అండ్ రోమ్ చక్రవర్తులు స్టేడియంలు నిర్మించి, థియేటర్లు కట్టించి ప్రజలని, యువతని వాళ్ళ అసలైన సమస్య నుండి డైవర్ట్ చేసేవాళ్ళు. నేడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది ఇదే. ఆటలు, క్రీడాకారులపై 5 ఏళ్లుగా మీ చిత్తశుద్ధి ఏమైంది? రాష్ట్రమంతా నిరుద్యోగం తాండవిస్తుంది. నిరుద్యోగంలో దేశంలోనే నెంబర్ 1. ఉద్యోగాలు లేక యువత గంజాయి, డ్రగ్స్కి బానిసలుగా మారుతున్నారు. ఆటలు సరే, నీ హామీల సంగతేంటి? 2.3 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడా? ప్రతి ఏటా డిఎస్సి ఎక్కడా? 6,500 పోలీసు ఉద్యోగాలు ఎక్కడా? ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఎక్కడా? పెట్టుబడులు ఎక్కడా? పైగా ఎక్కువ మంది చదువుతున్నారు, అందుకే నిరుద్యోగం పెరుగుతుందని సమాధానం చెప్పే అహంకారం. యువత ఆలోచించు.